వివాహం ఆలస్యం నిరుద్యోగం ఉద్యోగ సమస్యలు ఆర్థిక సమస్యలు నరదృష్టి వ్యాపారాభివృద్ది కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి దేవాలయం నంబర్ త్రీ ద్వారకా నగర్ మెయిన్ రోడ్ నగర్ హైదరాబాద్ తెలంగాణ ఫోన్ అనుగ్రహ ఫల ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి జనవరి ఫస్ట్ నుంచే వీళ్ళకి ఎల్నాట్స్ వెళ్తారు అంటే దిస్ ఇస్ ద ఇయర్ ఆఫ్ యూత్ ద ఇయర్ ఆఫ్ డ్యుయాలిటీ ద ఇయర్ ఆఫ్ ఈగో ద ఇయర్ ఆఫ్ అన్సర్టనిటీస్ ద ఇయర్ ఆఫ్ మ్యానిఫెస్టేషన్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏంటంటే నాగ్నాథ్ గారు ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ న్యూ లో మనం అన్ని రాశుల గురించి మాట్లాడుకున్నాం ఎవరెవరికి ఎప్పుడు మంచి టైం స్టార్ట్ అవుతుంది ఇలాంటి విషయాలు చెప్పుకుంటున్నాం కదా ఇప్పుడు కన్యా రాశి గురించి చెప్పండి యాక్చువల్లీ కన్యా రాశి అంటేనే కొంచెం మొండిగా ఉంటారు వాళ్ళు ఏది చెప్పినా తొందరగా వినరు ఎప్పుడు వాళ్ళకి డైవర్స్ అవుతుంటే గొడవలు ఉంటుంటాయి వాళ్ళకి మనశ్శాంతి ఉండదు ఇట్లాంటివి మనం వింటూ ఉంటాం తరచుగాని అసలు ఎందుకు అలా ఉంటుంది వాళ్ళ నైజము అలాగే టూ లో ట్వంటీ వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు ఇప్పుడు ట్వంటీ సిక్స్ అన్న వాళ్ళకి మంచిని అందిస్తుంది అనుకోవచ్చా ఆల్రెడీ అని ఏదో నడుస్తుంది అని అంటున్నారు వాళ్ళకి మరి ఈ శని వల్ల ఏమన్నా వాళ్ళకి మంచి జరుగుతుందా ఇంకా ప్రాబ్లమ్స్ వస్తాయి అసలు వాళ్ళకి ఎలా ఉందో చెప్పండి ప్రేక్షకులందరూ కూడా నమస్కారం మేడం కన్యారాశి వాళ్ళకి సప్తమ ఇయర్ జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు వాళ్ళకి శని మార్పు రాదు మీనరాశిలోనే ఉంటాడు వీళ్ళ రాశి నుంచి సప్తమ శని పంచమష్టమాధిపతి అవుతాడు వాళ్ళకి ఓకే సో వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే వ్యయభావంలో కూడా వీళ్ళకి కేతు ఉంటాడు కేతు అంటే ఏదైతే కి అధిపతు ధార్మిక జీవితానికి అధిపతు దేని నుంచి అయితే మనిషి సర్వం వైరాగ్యం మోక్షం అని అన్ని వదిలేసి వెళ్ళిపోతాడు దానికి అధిపతి కేతు ప్లస్ వీళ్ళకి షష్టమ భావంలో షష్టమ భావంలో రాహు ఉంటాడు పంచమాధిపతి షష్టమాధిపతి శని కూడా వీళ్ళు కేంద్రంలో సప్తమంలో ఉంటాడు చాలా యూనిక్ అనాలిసిస్ ఫర్ కన్యా రాశి చూడండి మీరు ఓపిక్ గా అయినాది కన్యారాశి వాళ్ళకి ఈ ఎవ్వరికీ లేనటువంటి ఒక వైవిధ్యమైనటువంటి కోణము ఆలోచన విధానము దేన్నైనా ఇన్వెస్టిగేట్ చేసేటువంటి దృక్పథం వాళ్ళకి బర్త్ ఉంటుంది మేడం ఎవ్వడూ పట్టించుకోని ఏరియా వీళ్ళ కనిపిస్తుంది ఎవ్వరు ఆలోచించినటువంటి తీరుతెన్నులు ఉంటాయి సో వీళ్ళు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసినా ఏదైనా ఒక పని స్టార్ట్ చేసినా లేకపోతే ఒక పెయింటర్ కానీ ఒక ఒక ఎవరన్నా డిజైనర్ కానీ చాలా యూనిక్ గా చేస్తారు వీళ్ళు అందుకే వీళ్ళలో యూత్ఫుల్నెస్ చాలా ఉంటుంది కన్యా రాశి అంటేనే దే ఆర్ వెరీ యూత్ఫుల్ అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతారు మేడం అంటే జనరేషన్స్ కి తగ్గట్టుగా వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు అప్డేట్ అవుతారు కన్యా రాశి వాళ్ళు సో వీళ్ళకి ఈ సంవత్సరంలో లో చాలా ఒడ్దుడుకులు ఉంటాయి సో వీళ్ళు ఏంటి ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు ముందుగానే హై ప్రొఫైల్ కంపెనీస్ హై ప్రొఫైల్ సాలరీస్ ప్యాకేజెస్ కాకుండా ఫస్ట్ దే మస్ట్ లర్న్ టు ఇనిషియేట్ గెట్ ఇన్ టు ది ఎంప్లాయ్మెంట్ ఎస్పెషల్లీ జనవరి ఫిబ్రవరి మార్చ్ ఆర్ నాట్ ఫేవరబుల్ ఈ మూడు నెలలు వీళ్ళకి ఫేవరబుల్ కాదు ఎవరికి అనేవాళ్ళకి సో అట్ ద సేమ్ టైం వీళ్ళు వ్యయంలో కేతు ఉంటాడు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ వీళ్ళకి ఎప్పటి నుంచో ఎంతో కాలంగా నేను పెళ్లి చేసుకోను ఇంట్లో వాళ్ళతో గొడవలు పెట్టుకొని చివరికి ఇంట్లో నుంచి కూడా బయటకు వెళ్ళి సపరేట్ గా బ్యాచులర్ గా ఉండే వాళ్ళు కూడా ఈ సంవత్సరం వాళ్ళు నిర్ణయాలు మార్చుకునే అవకాశం ఉంటది ఎప్పటి నుంచి జూన్ నుంచి మే జూన్ నుంచి వీళ్ళు మళ్ళీ ఫ్యామిలీ ఓరియంటేషన్ యూనిటీ అప్పటి వరకు డిటాచ్డ్ గా ఉండేవాళ్ళు ఎవరు వద్దు అనుకుని డిఫాల్ట్ వీళ్ళకి ఆ లక్షణం ఉంటది కన్యా వాళ్ళకి ఒక లక్షణం ఉంటుంది నవతరం చెప్తే చెప్పండి వీళ్ళు రెడీ ఉంటారు మేడం ఎప్పుడు సన్యాసులాగా మారిపోయానికి ఎందుకలా అది కేవలం భార్యాభర్తల సమస్యలు జీవిత భాగస్వామి సమస్యల వల్ల కారట్లా వీళ్ళు ఎక్కడైనా ఎవరి ద్వారా అయినా గనక మనస్తాపం చెందితే వీళ్ళు దీర్ఘకాల రిలేషన్స్ మెయింటైన్ చేసే వాళ్ళు చాలా ఉంటారు పది మందులు ఇద్దరుంటారు కన్యాశిలో వీళ్ళకి ఎక్కడైనా ఎక్కువ రోజులు బోరింగ్ సాచురేషన్ వచ్చేస్తుంది వీళ్ళకి ఆ డిఫాల్ట్ లక్షణం వీళ్ళకి ఉంటది సో వీళ్ళు రెడీగా అనమాట ఎప్పటికప్పుడు రెడీగా సన్యాసం పుచ్చుకోవడానికి అంటే కేవలం భాగస్వామికి సంబంధించింది కాదు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎనీ యాక్టివిటీ ఎంప్లాయ్మెంట్ ఈ ఆర్ ఇన్ వన్ పర్టికులర్ బిజినెస్ ఒకటే బిజినెస్ లో ఉండడానికి ఇష్టం ఉండదు ఇప్పుడు గార్మెంట్ బిజినెస్ లో ఉంటారు ఓవర్ మనకు సాచ్యురేషన్ వచ్చి మళ్ళీ ఇంకో బిజినెస్ షిఫ్ట్ అయిపోతారు ఈ షిఫ్టింగ్ అన్నది వీళ్ళకి సైకలాజికల్ వీక్నెస్ మేడం వాళ్ళు దాన్ని ఏమనుకుంటారంటే ఎప్పటికప్పుడు ఇన్నోవేటివ్ గా ఏదో కొత్తగా మార్కెట్ ని సర్వే చేసి చేస్తున్నాం అని అనుకుంటారు కానీ వీళ్ళకి నచ్చేది నచ్చందే చూస్తారు మీరు ఇందాక వాళ్ళు మొండి ఎవరు మాట వినరు అని వీళ్ళకి నచ్చేది నచ్చందే వీళ్ళ జీవిత కాలం వీళ్ళు దానికి బానిసలు మీరు నచ్చంది అక్కడ ప్రయోజనాత్మకం కావచ్చు కదా భాగస్వామికి నచ్చచ్చు కదా కంపెనీకి నచ్చచ్చు కదా మీ కి నచ్చచ్చు కదా మీకు నచ్చట్లేదు మీకు నచ్చని కారణం వల్ల ఈ కన్యా నేను చూసిన వాళ్ళు కొన్ని వేల మంది వాళ్ళకి నచ్చని కారణాల వల్ల బాస్తో గొడవలు అయి టీమ్ తోని అసోసియేట్ కాలేక మంచి పొజిషన్స్కి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా సడన్గా జాబ్ మానేసి ఖాళీగా ఇంట్లో కూర్చొని అడిక్షన్స్కి పోయిన వాళ్ళు కూడా నేను చాలా మంది చూశాను వాళ్ళకి యాక్చువల్లీ కంపెనీలో చాలా గౌరవం ఉంటుంది కానీ వీళ్ళు ఊహించింది వీళ్ళు కోరుకున్నది దక్కకపోవడం ప్లస్ రెండోది వీళ్ళ క్రియేటివిటీకి అక్కడ ప్లేస్మెంట్ లేకపోవడం క్రియేటివిటీకి అక్కడ ఐడెంటిటీ లేకపోవడం ఇది మానసికంగా వీళ్ళు అనుభవించుకొని వీళ్ళు వీళ్ళు చాలా గొప్పగా హై యాటిట్యూడ్ హై ఇమాజినేటివ్ హై క్వాలిటీ ఇమాజినేషన్ ఉంటుంది వీళ్ళకి కానీ అది ఆచరణకు వచ్చేటప్పటికి ఆ క్వాలిటీ అప్లికేషన్ లో పనికి రాదు కదా అందుకే ఈ సంవత్సరం వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే దిస్ ఇస్ ద ఇయర్ ఆఫ్ యూత్ఫుల్నెస్ యాజ్ వెల్ ఎస్ ఈగో సెంట్రిక్ ఈగో సెంట్రిజం అంటే ద ఇయర్ ఆఫ్ ఈగోస్ ఈగోస్ అంటే ఏంటి యూ హ్యావ్ టు మేనేజ్ యువర్ ఈగోస్ యూ హ్యావ్ టు మేనేజ్ యువర్ సెల్ఫ్ మేనేజింగ్ యువర్ సెల్ఫ్ అంటే ఏంటి మేడం మీరు మాట్లాడే విధానం మిమ్మల్ని మీరు ఎగ్జిక్యూట్ చేసుకునే విధానం మీరు చేసే పని ఇవన్నీ కూడా ఈగో మేనేజ్మెంట్ ద్వారా వచ్చేది ఒక క్వాలిటీ ఓకే ఈగో మేనేజ్మెంట్ లేకుండా డిజార్గనైజ్డ్ గా కంప్లీట్ గా మీరు అనుకున్నది అనుకున్నట్టు వస్తే దాని కాన్సిక్వెన్సెస్ క్యాటిక్ ఉంటాయి సో వీళ్ళు ఈ సంవత్సరంలో గమనించాల్సింది ఏంటి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ముఖ్యంగా మీరు స్థాన చలనం ఒకవేళ ఇక్కడ నుంచి వేరే ప్లేస్ కి ట్రాన్స్ఫర్ అయ్యారు వేరే చోటుకి వెళ్ళి వస్తుంది విదేశాలకు వెళ్ళి చేయాల్సి వస్తుంటే యాక్సెప్ట్ చేయండి యాక్సెప్ట్ చేయండి రెండోది భాగస్వామికి సంబంధించిన విషయాలు చెప్తారు పంచమ షష్టమాధిపతి అవుతాడు సో వీళ్ళని వీళ్ళ శత్రువులుగా ఎన్ని రోజులు పెట్టి ఎవరితో తొక్కేశారో ఇప్పుడు వాళ్ళని వీళ్ళు దొక్కుతారు సెవెంటీ సిట్లు శత్రు జయము ఇయర్ ఆఫ్ సర్ప్రైజెస్ అంటారు మనం ఊహించని జరుగుతుంది మీ శత్రువులే మీకు భయపడతారు ఎందుకంటే షష్టమంలో రాహు ఉన్నాడు ఓకే మీ శత్రువులు మీకు భయపడతారు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా భయపడతారు మిమ్మల్ని హాని చేయాలనుకునే వాళ్ళు మీరు దరిదాపులకు రారు సో ఇన్ని సంవత్సరాలు మీరు ఎక్కడైతే భరించారో కుటుంబంలో కావచ్చు సంస్థల్లో కావచ్చు వ్యాపారంలో కూడా కావచ్చు ఇది మీకు శత్రుజయం అని చెప్పొచ్చు టూ ట్వంటీ సిక్స్ ఇస్ అ విక్టరీ ఓవర్ యువర్ రైవల్స్ ఓకే అండ్ అట్ ద సేమ్ టైం పంచమాధిపతి కూడా వీళ్ళకి సప్తమంలో ఉన్నాడు ఇది కొంచెం వీళ్ళకి బాధ కలిగించే విషయం అంటే చాలా మంది ప్రేమికులు విడిపోయేటువంటి సందర్భం కూడా ఉంటుంది అంటే చాలా ఇంటిమేట్ ఇక్కడ రేపు పెళ్లి చేసుకుంటారు అనుకునే వాళ్ళు కూడా ఈగో ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళు డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఈ డిస్టర్బెన్సెస్ అన్నది వీళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ త్రీ టు ఫోర్ మంత్స్ లో తెలిసిపోతుంది వీళ్ళు చేయాల్సిన పని ఏంటి వాట్ దే దిస్ ఇయర్ ఫర్ మానిఫెస్టేషన్ ఇయర్ వాట్ యు ఇష్ట ఇష్టాలని ఆర్గనైజ్ చేసుకుంటే ఇదే పర్సనల్ రిలేషన్స్ దెబ్బతినట్ మై వాట్ మీకు నచ్చేది నచ్చని దాని వల్లనే మీకు సమస్యలు ఓకే మీకు నచ్చేది నచ్చని విషయాల్ని పక్కన పెట్టి అక్కడ సందర్భంలోకి మీరు వెళ్ళడం అన్నది అది మీరు పెద్ద మెడిటేషన్ జాబ్ లాంటిది వీళ్ళు ఎందుకంటే వీళ్ళ లోపల ఉన్నది ఉన్నట్టుగా ఉంటారు వీళ్ళు సూట్గా స్ట్రెయిట్ గా ఉంటారు వీళ్ళు ఇట్లా కొంచెం ట్రిక్గా మాడిఫైడ్ లైన్స్ లో వీళ్ళు ఉండలేరు తులారాశి వాళ్ళలాగా అందుకే వీళ్ళకు తులారాశి జీవిత భాగస్వామి అనుకోండి అవన్నీ నేర్పిస్తుంది ఓకే సో ప్లస్ ఇంకొకటి వీళ్ళ అహం ఇయర్ ఆఫ్ ఈగో అహం ఏంటంటే నేను ఎవడ మాట వినను ఎందుకు వినాలి అనే యాటిట్యూడ్ వీళ్ళకి చాలా ఉంటది ఇది వీళ్ళకి ఎక్కువ ఫోకస్ అయ్యేది మే జూన్ లో ఈ యాటిట్యూడ్ ఎక్కువ ఫోకస్ అవుతుంది అందుకే చెప్తున్నాను ఏంటంటే వీళ్ళు జూన్ జూలై వరకు వీళ్ళు వెయిట్ చేయాలి వీళ్ళకి బెస్ట్ టైమింగ్స్ ఏంటి అంటే వీళ్ళకి జూలై తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది సెకండ్ హాఫ్ ఆఫ్ ద టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఇస్ ద మోస్ట్ ఫేవరబుల్ సో వీళ్ళకి ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో ఈగో సాటిస్ఫాక్షన్ ఉంటది ఏంటంటే వీళ్ళు శత్రువుని గెలుస్తారు రెండోది ఒకటి వీళ్ళకి స్థాన చలనం ఒకవేళ కొత్త ప్రాంతాలకు వెళ్తారు కొత్త ప్రాంతాలకు వెళ్ళి ఎక్స్పెరిమెంట్ చేయాలి జాబ్ చేయాలి కొత్త ప్రాపర్టీస్ కొత్త ప్లేస్ లో కొనాలి వీటికి సూపర్ స్టూడెంట్స్ విదేశాలకు వెళ్ళాలి లోన్స్ తీసుకోవాలి దానికి అనుకుంటే మాత్రం ఇది అద్భుతం సో ఇన్ని ఫేవరబుల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి వీళ్ళు మీరు ఇందాక చూడండి వీళ్ళు ఎవరి కోసం మారరు అది అనేది వీళ్ళు మారకపోవడానికి కూడా ఒక మానసిక కారణం ఉంది వై దే ఆర్ నాట్ ఎబుల్ టు మాడిఫై అట్ ద సిచ్యువేషన్ ఇది వీళ్ళు ది షుడ్ ఓవర్కమ్ ఈ అన్నది ఏ అంశాల్లో ఉండాలంటారు ఈ మనిషికి అంటే మీరు మాట్లాడుతున్న దాని ప్రకారం చూస్తే వీళ్ళకి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది అని అనిపిస్తుంది నాకు అంటారు చూసుకుంటే వెల్ డ్రెస్డ్ వెల్ ప్రొజెక్టెడ్ పర్సనాలిటీ లాగా ఉంటారు లోపల ఏమి ఉంటుంది వేలగానే ఉంటది బ్రెయిన్ వీళ్ళకి సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయని మీకు ప్రతి పుస్తకంలో రాసి ఉంటుంది అన్ని రాసి వాళ్ళు అంటే సెల్ఫ్ మేనేజ్మెంట్ ఏంటి ఏంటంటే వీళ్ళు ఒకటి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని ఎగ్జిక్యూట్ చేయాల్సి వచ్చినప్పుడు వీళ్ళకి అందరికి ఒక ఇరవై ముప్పై ఆలోచనలు వస్తే వీళ్ళకి ఎన్నో వస్తాయి చెప్పండి ఒక వెయ్యి వస్తాయి మరి దేన్ని పట్టుకొని దేన్ని ఆర్గనైజ్ చేసి దేన్ని ఎగ్జిక్యూట్ చేస్తారు ప్లస్ ఎట్లా పడితే అట్లా ఆర్గనైజ్ చేసి ఎగ్జిక్యూట్ చేయడానికి వీళ్ళకి ఇష్టం ఉండదు మీనరాశి వాళ్ళకి కాదు మీనరాశి వాళ్ళు ఎట్లా ఉండదు దాన్ని మేనేజ్ చేసి మస్ చేసేస్తారు సో వీళ్ళు వే ఆర్ వెరీ చూజీ మేడం వీళ్ళ వీళ్ళలో ఉన్నటువంటి ఆ చూజీనెస్ పర్ఫెక్షన్ సిండ్రోమే వీళ్ళకి కర్స్ శాపం వీళ్ళకి ఇంత తెలివితేటలు ఇంత బ్రెయిన్ ఉంది ఇంత క్రియేటివ్ గా ఇంత జనరస్ గా పనిచేసే వీళ్ళకి దేవుడు ఇచ్చినటువంటి శాపం ఏంటంటే ప్రకృతి వాళ్ళు వచ్చిన శాపం ఏంటంటే వీళ్ళు ప్రతిదీ ఆర్గనైజ్డ్ గా ఉండాలి పర్ఫెక్ట్ గా ఉండాలని కోరుకుంటారు అది ఆల్రెడీ పర్ఫెక్ట్ ఉంటుంది మేడం అయినా కోరుకుంటారు నచ్చదు చూసే విధానం వేరే వీళ్ళు అంటే ఎప్పటికప్పుడు అనమాట ఒక రకమైన ఎన్హాన్స్మెంట్ అంటారు చూడండి ఇప్పుడు మీరు చూడండి లైవ్ షోస్ కొన్ని ఉంటాయి కామెడీ షోస్ ఉంటాయి అప్పటికప్పుడు వాళ్ళు ఎన్హాన్స్ చేసి కామెడీ పండిస్తుంటారు అది అప్పుడు యాక్చువల్ స్క్రిప్టెడ్ ఉండదు ఎన్హాన్స్మెంట్ వీళ్ళకి ఎన్హాన్స్మెంట్ వీళ్ళకి ప్రాబ్లం ప్రతిదీ ఉన్న ఎంతో కష్టపడి ఒక స్టేజ్ తీసుకొచ్చి అక్కడికి వచ్చాక లేదు ఇది ఇంకా చేస్తే బాగుండి ఇంకా చేస్తే ఇంకా ఉంటుంది చూడండి టూ మచ్ ఓవర్ ఎక్స్పెక్టేషన్ మీరు ఇందాక ఇమాజినేటివ్ అన్నారు ఎస్ దే ఆర్ వెరీ ఇమాజినేటివ్ అది ఆర్గనైజ్ అయ్యి ఎగ్జిక్యూట్ అయ్యి ఒక పర్ఫార్మెన్స్ కి వచ్చేటప్పటికి వీళ్ళు అనుకున్న దానికి క్వైట్ డిఫరెంట్ ప్రొజెక్షన్ అవుతుంది అలాంటప్పుడు వీళ్ళు భయపడాల్సింది దేనికి వాళ్ళు భయపడాల్సిందే ఫస్ట్ ఈ టూ మచ్ ఆఫ్ ఆంటిసిపేషన్ ఆఫ్ పర్ఫెక్షన్ కి భయపడాలి సో కాబట్టి వీళ్ళు ఎందుకు భయపడాలి వాళ్ళకి ఆల్రెడీ డిఫాల్ట్ ఇంటెలిజెన్స్ ఉంది దే ఆర్ ద మోస్ట్ యూనిక్ పాయింట్ ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను మీరు మోస్ట్ యూనిక్ యాంగిల్ వెళ్తారు వాళ్ళు యూనిక్ థింకింగ్ ఉంటది ఒకవేళ ఫ్యాషన్ డిజైనర్ అనుకోండి ప్రపంచంలో లేని ఒక కొత్త డిజైన్ ఇంట్రొడ్యూస్ చేస్తారు వాళ్ళ చఫ్ అనుకోండి కొత్త వంటకం క్రియేట్ చేస్తారు ఎవడు ఊహించండి చాలా పర్ఫెక్ట్ చేస్తారు సో వీళ్ళలో డిఫాల్ట్ పర్ఫెక్షన్ ఉంటుంది డిఫాల్ట్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి దే షుడ్ నాట్ బి స్కేర్డ్ ఆఫ్ ఎగ్జిక్యూటింగ్ ఎనీథింగ్ బై టేకింగ్ ఎ క్విక్ డెసిషన్ తొందరగా నిర్ణయం తీసుకుని దాన్ని ఎగ్జిక్యూట్ చేశాడు సో దే షుడ్ నాట్ బి ఫియర్ఫుల్ దే షుడ్ బి ఫియర్లెస్ సెల్ఫిష్ ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలి సెల్ఫిష్ ఎక్కడ ఉండాలంటే వీళ్ళకి భయంకరమైన మొహమాట ఉంటుంది మేడం మొహమాట ఉంటుంది రెండోది చాలా డిగ్నిఫైడ్ ఉంటుంది మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఏదో ఒకటి మీ మొహాన్ని పడే అని చూడరు దాని యూటిలిటీ చూస్తారు కాస్ట్ చూస్తారు అంటే ఒక క్లాస్ థింకింగ్ ఉంటుంది ఓకే సో ఇది ఈ మొహమాటపు వైఖరి వీళ్ళకి ఈ సంవత్సరంలో ఎక్కడ చెప్పండి పంచమ షష్టమాధిపతి వీళ్ళకి కేంద్ర భావంలో ఉంటాడు ఎవరికి ఎవరు వీళ్ళకి దెబ్బ కొడతారు వీళ్ళు అంటే వీళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్ సిబ్లింగ్స్ అండ్ బిజినెస్ పార్ట్నర్స్ శత్రువులు ఎక్కడ లేరు రమేష్ ఒక డైలాగ్ వేస్తారు సినిమాలో శత్రువులు ఎక్కడ ఉండరు మన ఇంట్లోనే వీళ్ళు ఏంటంటే ఎవరితో అటాచ్ అవుతారు లైఫ్ అటాచ్మెంట్ ఎవరు నమ్మరు సో ఇదే ఏరియాకి వీళ్ళు ఇయర్ ఆఫ్ ఏంటిని ఇయర్ ఆఫ్ డిస్కనెక్టివిటీ ఏంటి మీరు దేని నుంచి డిస్కనెక్ట్ అవ్వాలి మీరు ఈ అన్వాంటెడ్ సైకలాజికల్ గేమ్ ఆఫ్ అటాచ్మెంట్ అండ్ మెయింటైనింగ్ రిలేషన్ ఎందుకు మానసికంగా అనుభవించుకోవాలి మీరు పోవాలనుకుంటే పోనీయండి మళ్ళీ తిరిగి వస్తాడు వాళ్ళు గుర్తుపెట్టుకోండి ఈ సంవత్సరం మీకు జయం శత్రు జయం మీ మీ వెన్నుపోటు పడిసే వాళ్ళ మీద గెలుస్తారు అన్నప్పుడు వదిలేసేయండి వాళ్ళే వస్తారు తిరిగి ఈ లోపల మీ సెల్ఫ్ మేనేజ్మెంట్ మిస్ కాకండి ఫోకస్ మోర్ ఆన్ యువర్ బిజినెస్ స్టూడెంట్స్ అయితే ఎడ్యుకేషన్ మీద కొత్త స్కిల్స్ నేర్చుకోండి కొత్త ప్రాంతాలకు వెళ్ళండి కొత్తగా ఎగ్జిక్యూట్ చేయండి ఇయర్ టూ ఒక బాంబ్ బ్లాస్ట్ ఇయర్ సూపర్ సూపర్ చాలా బాగుంటుంది అయితే వీళ్ళకి సూపర్ చాలా బాగా చెప్పారు థ్యాంక్ వెరీ మచ్ నాగ్నాథ్ గారు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు